హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనము గోరు చిక్కుడుగాయ లేదా మటిక్కాయ అని కూడా అంటారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారనమాట. సో మీరేమంటారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ ఈ మొటిక్కాయ లేదా గోరు చిక్కుడుకాయ కర్రీ అనేది చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే విధంగా నేను ఒకసారి చూపించబోతున్నానండి. ఇది పూరీ లేకైనా, పుల్కా లేకైనా, రైస్ లేకైనా, సంగటి లేకైనా, చపాతీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ అయితే వేయకుండా చేసుకున్నా ఇంకా బాగుంటుంది. నేను లైట్గా వాటర్ వేసాను, అద్భుతంగా ఉందన్నమాట. సో తయారీ విధానం చూసేద్దాం, ఒకసారి వచ్చి చూసేయండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ కిలో తీసుకున్నాను నేను. హాఫ్ కిలోకి లీటర్న్నర వాటర్ అయితే వేసుకున్నాను. వన్ లీటర్ ఇంకా హాఫ్ లీటర్ అనమాట. అలా వాటర్ వేసుకున్నాను, మునిగే వరకు వేసుకోండి. సో సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోండి ఫ్రెండ్స్. సో మీరు కుక్కర్లో కనుక చేసుకున్నట్లయితే టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నా సరిపోతుంది. So same process litre water వేసుకుంటే సరిపోతుంది. లీటర్న్నర వాటర్ అయితే అవసరం లేదు. సో లీటర్ వాటర్ వేసుకొని కుక్కర్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మరొక స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని కడాయి తీసేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇప్పుడు మనం వేసేసుకుందామండి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక వన్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని బాగా వేయించుకోవాలి. సో ఇది ఈవెన్గా కలిసేట్టు ఒకసారి కలుపుకొని గుప్పెడంత కరివేపాకు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. సో ఇవి వేగేలోపు మనము గోరుచిక్కుడుకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. మూత తీసేసుకొని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వేలితోటి ఇలా మనం విరిస్తే విరిగిపోవాలి. సో విరగలేదు కాబట్టి అవి ఇంకా వేగలేదు, ఇంకాస్త టైం పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మూత పెట్టేసుకొని సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అలాగే మిగిలిపోయిన ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇది బాగా ఆయిల్లోనే వేగిపోవాలన్నమాట. సో నేనైతే లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కాస్తంత చిటికెడు అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని మూత పెట్టేసుకోండి. అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు అలాగే చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. సో మీరు అందులో వేసుకున్నారు కదా సాల్ట్, దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కొంచెం సాల్ట్ ఎక్కువ కావచ్చు కాబట్టి మనం అందులో గోరుచిక్కుడుకాయలో వేసుకున్నాం కాబట్టి దాని క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఆయిల్లోనే ఉడికించుకొని టూ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం వాటర్ వేసుకోలేదు కాబట్టి మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో తీసి. సో ఇప్పుడు మూత తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈవెన్గా కలిసేట్టు ఇది కూడా కలుపుకోండి. సో ఈ ప్రాసెస్లో మనం ఇవి బాగా ఉడికించుకున్న తర్వాత ఇదంతా కూడా జ్యూసీ లాగా తయారైపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒకసారి గోరుచిక్కుడుకాయ ఉడికిందో లేదో అది కూడా ఒకసారి చెక్ చేసుకుందామండి. వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. మూత తీసేసుకొని చూడండి. ఇప్పుడు ఒకసారి నేను చెక్ చేస్తాను ఉడికిందో లేదో మీకు చూపిస్తాను. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు ఇలాగే చెక్ చేసుకోండి. చూడండి, విరిగిపోయింది ముక్క అనేది. సో పీసెస్ అయితే ఇలా విరిగిపోతే ఉడికిపోయినట్లు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద నుంచి ఈ సెరవ తీసేసుకొని తుల్లుల గిన్నె ఉంటుంది కదండి, అందులో మనం ఉడకబెట్టుకున్నదంతా ఇలా వడపోసుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. సో ఇలా జాగ్రత్తగా వడపోసుకోండి. ఆ వాటర్ మీద పడితే కొంచెం కాలుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ అన్నీ పోయేలాగా ఇంకిపోయే వరకు ఒక టూ మినిట్స్ పాటు అలా వదిలేయండి. సో ఈ ఈ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఇవి ఈ ఉడికించిన గోకరకాయ గోరుచిక్కుడుకాయ అంతా కూడా మనం ఇప్పుడు కర్రీలో వేసేసుకోవడమేనండి. మూత తీసేసుకొని గోరుచిక్కుడుకాయ ఉడికించిన గోరుచిక్కుడుకాయ అంతా కూడా ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందామండి. చూడండి ఎంత గ్రేవీ అనేది ఎంత బాగుందో, చిక్కబడితే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో తింటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇవి ఇప్పుడు మనం వేసుకున్నాం కదండి, ఇందులో వాటర్ అంతా ఉంటుంది, ఆ వాటర్ సరిపోతుంది. లేదు మీకు ఇంకొంచెం వాటర్ తీసుకోవాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు, లేదా హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. అలా వేసుకున్నా కూడా కర్రీ అనేది చిక్కబడుతుంది. గ్రేవీ కావాలనుకునేవారు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈవెన్గా కలిసేట్టు బాగా కలుపుకోండి. సో ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఉడికించుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది, ఎక్కువ వాటర్ వేసుకోలేదు కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఆయిల్ తేలే వరకు కర్రీని అనేది ఉడికించుకోండి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు కాస్తంత ధనియాల పొడి వేసుకొని ఇలా బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని కాస్తంత టేస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా తక్కువ ఉంటే మీరు ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఏదైనా యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కాస్తంత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సో చెప్పాను కదా, రైస్ లేకి కానీ చపాతీ లేకి కానీ పుల్కా లేకైనా సంగటి లేకైనా ఎందులేకైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలందరూ ఇష్టపడి తింటారు, పెద్దవాళ్ళతో పాటు తింటారనమాట. సో లంచ్ బాక్స్ లేకైనా సరే ఎందులేకైనా సెట్ అయ్యే కర్రీ అనమాట. మీరు ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి, ఎలా వచ్చిందో ఒకసారి టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు చెప్పచ్చు. మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవచ్చు కామెంట్ బాక్స్లో. సో వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. దీనికి కావాల్సిన గ్రేవీ కర్రీస్ అన్నీ కూడా మనం కింద డిస్క్రిప్షన్లో పెడతామండి, ఒకసారి లింక్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. సో ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.